ఏ రోజు మనం ఉన్నతులమవుతామో, ఏ రోజు మన జీవితాలలో సత్యం ఉదయిస్తుందో, ఏ రోజు దివ్య చైతన్యానుభూతి మనకు కలుగుతుందో ఆ రోజు నుంచి మన దైనందిన జీవితం దివ్యత్వాన్ని సంతరించుకోవడం ప్రారంభిస్తుంది. అప్పుడే నీతి బోధకులుగా చలామణి అవుతున్న వారందరూ ఎందుకు పనికిరారని తేలిపోతుంది. ప్రజలు అజ్ఞానాంధకారంలో తడుముకుంటున్నంత వరకే ఆ నీతి బోధకుల ఆటలు సాగుతాయి. ఇది పచ్చి నిజం. ప్రజలు జబ్బుతో అవస్థలు పడుతున్నంత వరకే వైద్యుడి అవసరం ఉంటుంది. ప్రజలకు అసలు రోగాలే రాకపోతే ఇక వైద్యుడితో పనేముంటుంది? ఒక అంతర్గత వైరుధ్యం పైన ఆధారపడి వైద్య వృత్తి జీవిస్తోంది. ఎందుకంటే వైద్యుల జీవనాధారం ప్రజల అనారోగ్యంపైనే ఆధారపడి ఉంది. వైద్యుడు పైకి వైద్యం చేస్తాడే కాని లోలోపల రోగి త్వరగా కోలుకోకూడదని భావిస్తాడు. గ్రామానికి అంటువ్యాధి సోకితే తనకు చక్కని వ్యాపారాన్ని ఇచ్చినందుకు ఆ దేవుడికి ధన్యవాదాలు అర్పిస్తాడు. నేనొక కథ విన్నాను. ఒక పబ్లో కొంతమంది స్నేహితులు కలిసి పెద్ద విందు చేసుకుంటున్నారు. అర్ధరాత్రి వరకు అందరూ తాగి తందనాలాడారు. విందు ముగించుకుని అందరూ వెళ్ళిపోతుండగా పబ్బు యజమాని తన భార్యతో, ఇలా చక్కగా ఖర్చు చేయగల బృందాన్ని మన పబ్బుకు పంపినందుకు ఆ దేవుడికి కృతజ్ఞతలు తెలపమని, రోజూ ఇలాంటి వాళ్ళు వస్తూ ఉంటే త్వరలో మనం చాలా ధనవంతులమైపోతామని అన్నాడు. అది విన్న ఆనాటి కార్యక్రమ నిర్వాహకుడు పబ్బు యజమానికి డబ్బులు చెల్లిస్తూ తన వ్యాపారం కూడా అభివృద్ధి చెందేలా ఆ దేవుణ్ణి ప్రార్థించమని, తన వ్యాపారం పెరిగితే ఇలాంటి విందు కార్యక్రమాలు ఇక్కడ జరిగేలా ఏర్పాటు చేస్తానని అన్నాడు. దానికి ఆ పబ్బు యజమాని చాలా సంతోషపడుతూ అతనితో, ఇంతకీ తమరి వ్యాపారం ఏంటి అన్నాడు. దానికి అతడు, ఎవరైనా చనిపోతే ఉత్తర క్రియలు కర్మకాండలు జరిపిస్తూ తద్దినాలు పెట్టించే వ్యాపారమని, ప్రతిరోజు చాలామంది చనిపోతూ ఉంటే తన వ్యాపారం అభివృద్ధి చెందుతుందని, అప్పుడు మీ పబ్లో ఇలాంటి విందు కార్యక్రమాలు ఏర్పాటు చేయవచ్చని, కాబట్టి అలా జరిగేలా ఆ దేవుణ్ణి తన కోసం ప్రార్థించమని అన్నాడు. వైద్యుడి వృత్తి కూడా సరిగ్గా ఇలాగే ఉంటుంది. రోజూ చాలామంది రోగులు వస్తూ ఉంటేనే అతడి సంపాదన పెరుగుతుంది. తన దగ్గరకు వచ్చిన రోగులకు వ్యాధి తొందరగా నయమవ్వాలని ఏ వైద్యుడు కోరుకోడు. అందువల్ల వ్యాధి నయమయ్యేందుకు ఎక్కువ కాలం పడుతుంది. ముఖ్యంగా ధనవంతుల విషయంలో ఇలా జరుగుతూ ఉంటుంది. బీదరోగులు త్వరగానే కోలుకుంటారు. ఎందుకంటే వైద్యుడికి వారి నుంచి అంతగా ఆదాయం ఉండదు. ధనిక రోగుల నుంచే వైద్యుడికి లాభం వస్తుంది. కాబట్టి వారి రోగాన్ని వైద్యుడు చాలా నిదానంగా నయం చేస్తాడు. ఏదేమైనా ధనికులందరికీ ఏదో ఒక రోగం ఉంటూనే ఉంటుంది. వైద్యుల ప్రార్థనలు కూడా ఇలా నిజమవుతూ ఉంటాయి. అయినా ధనిక రోగికి వ్యాధి ఎక్కడ తొందరగా నయమైపోతుందో అనే భావన వైద్యుడి లోలోపల వేధిస్తూనే ఉంటుంది.
అర్చకుని పరిస్థితి కూడా ఇంతే. అవినీతి పరులు అధికమవుతున్నంతకాలం, అసాంఘిక కార్యక్రమాలు అడ్డు అదుపు లేకుండా కొనసాగుతున్నంతకాలం, దుర్వ్యసనాలు, లంచగొండితనం, అరాచకం ప్రబలిపోతున్నంతకాలం అర్చకుల సభలు, బోధనలు పెరిగిపోతూ ఉంటాయి. అలాగే సత్యము, అహింస, నిజాయితీగా వ్యవహరించడం, ఈశ్వరాజ్ఞలను భక్తి శ్రద్ధలతో నియమబద్ధంగా పాటించడం, ఇంకా ఇలాంటి వాటిని సక్రమంగా సమర్థవంతంగా నిర్వహించడం కోసం అర్చకుల అవసరం ఎంతైనా ఉంది. కానీ ప్రజలు క్రమశిక్షణతో ధార్మికులై ప్రశాంతంగా, పవిత్రంగా, నిజాయితీగా మారినప్పుడు అర్చకుల వృత్తి అంతమైపోతుంది. దానికి అసలు ఎక్కడా స్థానమే ఉండదు. ఈ ప్రపంచంలో ఎక్కడా లేనంతమంది అర్చకులు, ధార్మిక నాయకులు ఒక్క భారతదేశంలోనే ఎందుకున్నారు? ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి వారి వారి అర్చకులు, పూజారులు, గురువులు ఎందుకున్నట్లు? అసలు ఇంతమంది మహానుభావులు ఈ దేశంలో ఎందుకున్నట్లు? కేవలం ఋషులు, జ్ఞానోదయం పొందిన మహానుభావులు పుట్టినంత మాత్రాన భారతదేశం పుణ్యభూమి అని, ఇక్కడ పుట్టినంత మాత్రాన మనమంతా ధార్మికులమని అనుకోవడానికి వీల్లేదు. నిజానికి ఇవాళ ప్రపంచంలో అత్యంత అవినీతమయమైన, అత్యంత అధార్మికమైన దేశాల జాబితాలో మన దేశం చాలా ముందుంది. మన జాతికి ఇదొక మహాజాడ్యంలా పరిణమించింది. అందుకే మన దేశంలో అనేక మంది అర్చకులకు, పూజారులకు సువర్ణావకాశాలు అత్యధికంగా లభిస్తున్నాయి. మద్యం తాగిన తర్వాత వివిధ దేశాల వారు ఎలా ప్రవర్తిస్తారనే అంశంపై అమెరికన్ పత్రికలో ప్రచురించబడిన వ్యాసాన్ని ఒక మిత్రుడు నాకు పంపాడు. అందులో మద్యం తాగిన తర్వాత డచ్ దేశస్థుడు విపరీతంగా తింటాడని, ఫ్రెంచ్ దేశస్థుడు హాయిగా పాటలు పాడుతూ నాట్యం చేస్తాడని, ఆంగ్లేయుడు నిశ్శబ్దంగా ఓ మూల కూర్చుంటాడని, అయితే భారతీయుడు ఎలా ప్రవర్తిస్తాడో ఆ వ్యాసంలో లేదని, కాబట్టి మద్యం తాగిన తర్వాత భారతీయుడు ఎలా ప్రవర్తిస్తాడో తెలపమని రాశాడు. వెంటనే అతనికి ఏముంది, చక్కగా ఉపదేశాలు ఇవ్వడం మొదలెడతాడు. అదే మన దేశ, మన జాతి లక్షణం అని రాసి పంపాను. అనైతిక జాడ్యం అనంతంగా విస్తరించింది అనడానికి పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న అర్చకులు, సన్యాసులు, సాధువులు, గురువులే నిదర్శనం. ఆశ్చర్యమనిపించే విషయం ఏంటంటే అవినీతి జాడ్యం సమూలంగా అంతమవడం వారికి ఏమాత్రం ఇష్టముండదు. ఎందుకంటే అదే జరిగితే వారి అవసరమేముంటుంది? కాబట్టి వారందరిలోనూ అంతర్లీనంగా చాలా బలంగా ఉండే కోరిక అవినీతి అంతం కాకూడదని, ఆ జాడ్యం ఇంకా ముదిరిపోవాలనే. ఆ రోగం ఇంకా ముదిరిపోయేందుకు అతి సులభమైన మార్గం జీవిత సత్యాలను అర్థం చేసుకోకుండా ప్రజలను అడ్డుకుంటే చాలు. అప్పుడే అవినీతి, లంచగొండితనం మనుగడ సాగిస్తాయి. ప్రజలు జీవిత సత్యాలను అర్థం చేసుకున్న మరుక్షణం అనైతికత ఒక్కసారిగా వారి జీవితాల నుంచి అదృశ్యమవుతుంది.